మంచి జ్ఞాపకశక్తి మిమ్మల్ని కోటీశ్వరునిగా ఎలా చేస్తుంది? అందరికీ హాయ్, నా ఛానల్కి స్వాగతం. మంచి జ్ఞాపకశక్తి మిమ్మల్ని కోటీశ్వరునిగా ఎలా చేయగలదో ఈ రోజు నేను మాట్లాడబోతున్నాను. ఇది కొంచెం హార్డ్గా అనిపించవచ్చని నాకు తెలుసు, కానీ బలమైన జ్ఞాపకశక్తిని కలిగి ఉండటం నేటి ప్రపంచంలో మీరు కలిగి ఉన్న ముఖ్యమైన నైపుణ్యాలలో ఒకటి అని నేను నిజంగా నమ్ముతున్నాను. ఈ వీడియోలో నా జ్ఞాపకశక్తిని మెరుగుపరుచుకోవడానికి నేను ఉపయోగించిన కొన్ని చిట్కాలు మరియు ఉపాయాలను మీతో పంచుకోబోతున్నాను. మీ ఆర్థిక లక్ష్యాలను సాధించడానికి మీరు మీ మెరుగైన జ్ఞాపకశక్తిని ఎలా ఉపయోగించవచ్చనే దాని గురించి కూడా నేను మాట్లాడతాను. కాబట్టి మంచి జ్ఞాపకశక్తిని కలిగి ఉండటం వల్ల కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి. అవి ఏమిటి? మెరుగైన నిర్ణయాధికారం. మీకు మంచి జ్ఞాపకశక్తి ఉన్నప్పుడు మీరు సరైన నిర్ణయాలు తీసుకోవాల్సిన సమాచారాన్ని త్వరగా మరియు సులభంగా యాక్సెస్ చేయవచ్చు. ఇది మీ వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితంలో గొప్ప ప్రయోజనం. పెరిగిన ఉత్పాదకత. మీరు విషయాలను సులభంగా గుర్తుంచుకోగలిగినప్పుడు మీరు తక్కువ సమయంలో ఎక్కువ చేయగలరు. ఎందుకంటే మీరు సమాచారం కోసం వెతకడం లేదా మీరు మర్చిపోయిన విషయాలను గుర్తుంచుకోవడానికి సమయం వృధా చేయనవసరం లేదు. మెరుగైన క్రియేటివిటీ. మీకు మంచి జ్ఞాపకశక్తి ఉన్నప్పుడు కొత్త మరియు వినూత్న ఆలోచనలతో ముందుకు రావడానికి మీరు ఇన్ఫర్మేషన్ మరియు ఎక్స్పీరియన్సెస్ సంపదను పొందవచ్చు. మెరుగైన కమ్యూనికేషన్ నైపుణ్యాలు. మీరు విషయాలను బాగా గుర్తుంచుకోగలిగినప్పుడు మీరు మీ ఆలోచనలను మరింత స్పష్టంగా మరియు ప్రభావవంతంగా కమ్యూనికేట్ చేయవచ్చు. ఇది మీ వ్యక్తిగత మరియు వృత్తిపరమైన సంబంధాలలో ముఖ్యమైనది. మీ జ్ఞాపక శక్తిని ఎలా మెరుగుపరుచుకోవాలి? ఇప్పుడు మనం మంచి జ్ఞాపకశక్తిని కలిగి ఉండటం వల్ల కలిగే ప్రయోజనాల గురించి మాట్లాడాము. మీరు మీ జ్ఞాపకశక్తిని ఎలా మెరుగుపరుచుకోవచ్చు అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ కొన్ని చిట్కాలు ఉన్నాయి. మీ మెదడుకు వ్యాయామం చేయండి. మీ శరీరం వలె మీ మెదడు ఆరోగ్యంగా మరియు బలంగా ఉండటానికి వ్యాయామం అవసరం. మీ మెదడుకు వ్యాయామం చేయడానికి మీరు ఆటలు ఆడటం, కొత్త భాష నేర్చుకోవడం లేదా సవాలుతో కూడిన పుస్తకాలు, సోషల్ మీడియా ఆర్టికల్స్ చదవడం వంటి అనేక అంశాలు ఉన్నాయి. తగినంత నిద్ర పొందండి. మీరు బాగా విశ్రాంతి తీసుకున్నప్పుడు మీ మెదడు మెరుగ్గా పని చేయగలదు.
ప్రతి రాత్రి ఏడు నుంచి ఎనిమిది వరకు గంటలు నిద్రపోవాలని లక్ష్యంగా పెట్టుకోండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. ఆరోగ్యకరమైన ఆహారం మీ మెదడు సరిగ్గా పనిచేయడానికి అవసరమైన పోషకాలను అందిస్తుంది. పండ్లు, కూరగాయలు మరియు తృణధాన్యాలు పుష్కలంగా తినాలని నిర్ధారించుకోండి. మెమరీ టెక్నిక్లను ఉపయోగించండి. మీ మెమరీ పవర్ను మెరుగుపరచడానికి మీరు ఉపయోగించగల అనేక మెమరీ ఇంప్రూవింగ్ పద్ధతులు ఉన్నాయి. వీటిని మీరు ఇంటర్నెట్లో కనుగొనవచ్చు. క్రమం తప్పకుండా ప్రాక్టీస్ చేయండి. మీరు మీ జ్ఞాపకశక్తిని ఎంత ఎక్కువగా ఉపయోగిస్తారో అది అంత మెరుగవుతుంది. జ్ఞాపకశక్తి పద్ధతులు మరియు వ్యాయామాలను క్రమం తప్పకుండా సాధన చేయడం అలవాటు చేసుకోండి. మీ ఆర్థిక లక్ష్యాలను సాధించడానికి మీ మెరుగైన జ్ఞాపకశక్తిని ఎలా ఉపయోగించాలి? మీరు మీ జ్ఞాపకశక్తిని మెరుగుపర్చుకున్న తర్వాత మీ ఆర్థిక లక్ష్యాలను సాధించడానికి దాన్ని ఉపయోగించడం ప్రారంభించవచ్చు. ఇక్కడ కొన్ని చిట్కాలు ఉన్నాయి. వాస్తవిక లక్ష్యాలను నిర్దేశించుకోండి. చాలా త్వరగా సాధించడానికి ప్రయత్నించవద్దు. కాలక్రమేణా మీరు క్రమంగా సాధించగల వాస్తవిక లక్ష్యాలను సెట్ చేయండి. బడ్జెట్ను సృష్టించండి. మీ ఆదాయం మరియు ఖర్చులను ట్రాక్ చేయడానికి బడ్జెట్ ఒక గొప్ప మార్గం. ఇది ట్రాక్లో ఉండటానికి మరియు మీ ఆర్థిక లక్ష్యాలను సాధించడానికి మీకు సహాయం చేస్తుంది. మీ డబ్బును తెలివిగా పెట్టుబడి పెట్టండి. మీకు కొంత అదనపు డబ్బు ఉంటే దానిని తెలివిగా పెట్టుబడి పెట్టండి. అనేక విభిన్న పెట్టుబడి ఎంపికలు అందుబాటులో ఉన్నాయి, కాబట్టి మీ పరిశోధన చేయండి మరియు మీకు సరిపోయేదాన్ని ఎంచుకోండి. ఫైనాన్షియల్ అడ్వైజర్ సహాయాన్ని కోరండి. మీ ఆర్థిక లక్ష్యాలను ఎలా సాధించాలో మీకు తెలియకపోతే వృత్తిపరమైన సహాయాన్ని పొందేందుకు వెనుకాడకండి. ఆర్థిక సలహాదారు మీకు ప్రణాళికను రూపొందించడంలో మరియు మంచి ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడగలరు. మంచి జ్ఞాపకశక్తిని కలిగి ఉండటం మీ ఆర్థిక లక్ష్యాలను సాధించడంలో మీకు సహాయపడే విలువైన ఆస్తి. ఈ వీడియోలోని చిట్కాలను అనుసరించడం ద్వారా మీరు మీ జ్ఞాపకశక్తిని మెరుగుపరుచుకోవచ్చు మరియు ఆర్థిక విజయానికి మార్గంలో ప్రారంభించవచ్చు. మీ మెమరీ పవర్ను ఎలా మెరుగుపరుచుకోవాలనే దాని గురించి మరింత తెలుసుకోవడానికి మీకు ఆసక్తి ఉంటే దయచేసి నా ఛానల్కు సబ్స్క్రిప్షన్ పొందండి మరియు కొత్త వీడియోల గురించి తెలియజేయడానికి బెల్ చిహ్నాన్ని క్లిక్ చేయండి. దిగువన వ్యాఖ్యానించమని మరియు ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలియజేయమని కూడా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేయిస్తున్నాను.
ఈ వీడియో ఉపయోగకరంగా ఉందని నేను ఆశిస్తున్నాను. మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే దయచేసి కామెంట్ వ్రాయడానికి సంకోచించకండి. వీక్షించినందుకు ధన్యవాదాలు.